హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చికెన్ పకోడీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చికెన్ పకోడీని చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ పకోడీని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ టైంలో వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను చికెన్ పకోడీ ప్రిపేర్ చేయటం కోసం 300 గ్రాముల వరకు చికెన్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేశాను. మరి పెద్ద ముక్కలుగా కాకుండా ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసేయాలి. ఆ తర్వాత ఉప్పు, నెక్స్ట్ పసుపు, రుచికి తగినంత కారం వేయాలి. కారం కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలాని వేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరకు శనగపిండిని తీసుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి, నెక్స్ట్ కొంచెం నిమ్మరసం కూడా పిండేసి అంతా కూడా చక్కగా చేత్తో కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువ చికెన్ని తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా ఒక స్పూన్ వరకు మాత్రమే కార్న్ఫ్లోర్ని, ఒక స్పూన్ వరకు మాత్రమే శనగపిండిని తీసుకున్నాను. ఈ రెండు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలాలన్నీ కూడా ముక్కలకి చక్కగా పట్టించాలి. మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ పీసెస్కి చక్కగా పట్టాలి అంటే మరీ పెద్దగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా నూనెకి తగినన్ని పీసెస్ వేసుకోవాలి. ఇలా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టాము అంటే కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల వరకు సరిగా వేగవు, లోపల పచ్చితనం ఉంటుంది. కాబట్టి అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టే వీటిని చక్కగా వేయించుకోవాలి. ఒకసారి నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా నూనెకి తగినన్ని వేసి చక్కగా ఫ్రై చేయాలి. అలాగే వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసేయాలి. ఆ తర్వాత ఈవెన్గా కలుపుకుంటూ చక్కగా రంగు మారే వరకు వేయించుకోవాలి. చికెన్ పకోడీని ఇలా కనుక ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. చికెన్ పీసెస్ అనేవి మనం చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, లోపల వరకు చక్కగా వేగుతాయి. అలాగే మసాలాలు కూడా అంతా ఈవెన్గా పడతాయి.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రెండవ వాయిని వేస్తున్నాను. మొదటిసారి వేసిన చికెన్ పకోడీలు అన్నీ వేగిన తర్వాత పక్కకు తీసి మళ్ళీ నూనెని బాగా వేడి చేయాలి. నూనె వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనెకి సరిపడినన్ని వేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నిటినీ కూడా ఈవెన్గా వేయించుకోవాలి. ఇక్కడ నేను చికెన్ పకోడీని తక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 2 వాయిల్ కింద వేసి ఫ్రై చేస్తున్నాను. అన్నీ కూడా ఒకేసారి వేసినా కానీ సరిగా ఫ్రై అవ్వవండి, కాబట్టి ఇలా 2 సార్లు వేసి ఫ్రై చేస్తున్నాను. రెండవ వాయి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఫ్రై చేసి ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఇలా అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్లో 2 పచ్చిమిరపకాయలని అలాగే కొంచెం జీడిపప్పుని కరివేపాకుని కూడా చక్కగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించుకునేటప్పుడు పచ్చిమిరపకాయలకి కాస్త ఘాటు పెట్టి వేయించుకున్నాము అంటే నూనెలో చిందకుండా ఉంటాయి. ఇలా పచ్చిమిరపకాయలు, కాజు అలాగే కొంచెం కరివేపాకుని వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకొని చికెన్ పకోడీ పైన వేస్తే చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేస్తున్నాను. ఇలా కనుక చికెన్ పకోడీ ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. నిమ్మరసం అలాగే ఆనియన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.